మీరు ఆలోచించుకోండి, ఈరోజు అర్థమవుతుంది మీకు అది. మీరు ఇంట్లో ఉన్నప్పుడు మీరు ఏదైనా తప్పు చేస్తుంటే మీ వాళ్ళు తిడుతున్నారు అనుకోండి, మీకు ఎలాగుంటుంది చెప్పండి? నిజం మాట్లాడుకుందాం, నిజం చెప్పండి, మనసులో ఏముందో. మీరు తప్పు చేస్తున్నప్పుడు మీ వాళ్ళు ఎవరైనా మిమ్మల్ని తిడుతుంటే మీకు ఎలాగుంటుంది? ఎలాగుంటుందండి? కోపం వస్తూ ఉంటుంది, అంతేనా? ఈడు బుర్ర తినేస్తున్నాడు, ఇంకోసేపు ఉంటే ఈడు వెళ్ళిపోతాడులే అనిపిస్తుంది. అనిపిస్తుందా? ఇదేనా? ఏమన్నా ఫీలింగ్స్ ఉన్నాయా? ఇదే. కానీ దేవుడు వాక్యం తిడుతుంటే ఎలాగుందో చెప్పాలా? నేనేనండి మార్చుకోవాలి, నేనేనండి ఆ వెధవని అనిపిస్తుంది లోపల. చూసారా? అక్కడికి ఇక్కడికి తేడా గమనించారా మీరు? వాక్యం తిడుతుంటే, వాక్యం కొడుతుంటే మనసులో ఏమొస్తుంది? భయం వేస్తుంది, మారాలన్న ఆశ వస్తుంది, ఆ తప్పుడు నేనే మానుకోవాలని ఆశ కలుగుతుంది. కానీ బయట వాళ్ళు తిడుతుంటే కోపం వస్తుంది. ఇప్పుడు చెప్పండి, మానసిక ఆ రోగానికి మందేంటో? ఏందండి వైద్యం? వైద్యం ఏంటి చెప్పండి? వాక్యం అండి. అంటే ఈ మానసిక రోగులందరినీ పట్టుకొచ్చి ఎక్కడ వేయాలి? వాక్యం వినరా బాబు, దేవుడు మాటలు వినరా, దేరా నిన్ను బాగు చేస్తుంది. బాగు చేస్తుందా? హెబ్రీ పత్రిక 4వ అధ్యాయం 12 వచ్చిన దేవుడి బైబిల్లో బాగు చేస్తుందో లేదో దేవుడు చెప్పాడు చూడండి. హెబ్రీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయం 12 వచనం, ఎందుకనగా దేవుని వాక్యము సజీవమై, చూసారా, సజీవమై బలము గలదై. చూసారా, దేవుడి వాక్యానికి ఏముందట? బలం. ఎంతటి బలమో తెలుసా అండి? ఎంతటి బలమో తెలుసా? కరుడు గట్టిన కసాయి గుండెలను కూడా పగలగొట్టి కరుణామయుడుగా మార్చే బలం ప్రపంచంలో దేనికైనా ఉందా? బా ఏం చెప్పాడండి? అది బలము గలదై అనగానే ఇంతకాలం మీరు ఏమనుకున్నారంటే, ఏంటండి వాక్యానికి ఉన్న బలం ఏంటి అనుకున్నారా? కరుడు గట్టేసిన గుండెను వాక్యం ఏం చేస్తుందో తెలుసా? సుత్తు కొట్టినట్టుగా కొడితే బద్దలేసిపోద్దట, గుండె బద్దలేసిపోతాడు. చే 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 చే. ఏమంటే పాపం చేస్తున్న వాడికి నిన్న మధ్యాహ్నం చెప్పిన ప్రసంగం ఒకసారి వినిపించండి. పాపం చేస్తున్న వాడికి మధ్యాహ్నం చెప్పిన ప్రసంగం ఒకసారి వినిపించండి. వాడి గుండెలు ఏం పరిగెడతాయి? రైళ్లు పరిగెడతాయి. అమ్మ బాబు, ఎంత ప్రమాదమా నరకం, ఎంత ప్రమాదమా చావు, ఎంత ప్రమాదమా పాపం. అందుకే నేను చెప్తున్నాడు, దేవుడు వాక్యము సజీవమై బలము గలదై రెండంచుల ఎటువంటి ఖడ్గము కంటెను వాడిగా ఉండి ప్రాణ, అండర్లైన్ చేయండి, వేటి వేటినట? ప్రాణము ప్లస్ ఆత్మ. మనస్సు దేనికి సంబంధించింది? అది ఆత్మకు సంబంధించిన మనస్సును, ఆత్మకు సంబంధించిన రోగాన్ని బద్దలు కొట్టాలి అంటే ఇదిగో ఇదే, ప్రాణాత్మలను కీళ్లను మూలుగును విభజించినంత మట్టుకు దూరిపోయి హృదయము యొక్క తలంపులను, ఆలోచనలను శోధించేస్తుంది. ఎందుకురా తప్పు చేస్తున్నావు, ఎందుకురా ఈ పాపం చేస్తున్నావు, ఎందుకురా ఈ రోగాల నిండా నింపుకున్నావు మనసు నిండా అని ఈ రోగాలను లోపలకు పోయట అది ఏం చేస్తుందట? శోధన, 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 శోధన. ప్రసంగం విన్న తర్వాత కొంతమంది నవ్వుతూ ఉంటారండి, కొంతమంది మొహం మార్చుకుంటారండి. మీరు బాధపడినా చెప్తాను నేను, మొహం మార్చుకున్నారంటే లోపల శోధన స్టార్ట్ అయింది, తొలిచేస్తుంది లోపలికి వెళ్ళి. అర్థమైందా? నాకైనా అంతేనా, నన్ను తొలుస్తుంది అనుకోండి, ఆ పాపం నాలో ఉంది అంతే కదండి. పుండు మీద మందేసామనుకోండి ఏం జరుగుతుంది చెప్పండి? మంట వస్తుంది. హృదయంలో పాపం ఉంది అనుకోండి, వాక్యం గుండెల్లోకి దూసుకుపోయి ఆ పాపం ఉన్నవాడిని ఏం చేస్తుంది? శోధన. ఎరా దేవుడు కొడుకునని చెప్తున్నావు, గుడికి వస్తున్నావు, బైబిల్ పట్టుకున్నావు, ప్రార్థన అంటున్నావు, దేవుడు సేవ అంటున్నావు, పని అంటున్నావు, ఏంటి పాపం శోధిస్తుందా? నేను చేసినా నన్ను శోధిస్తుందండి. నిజం చెప్తున్నాను కదా, వాక్యానికి తన పర రెండంచుల ఖడ్గం అంటే ఇది కత్తి నేను ఇటు తిప్పుతున్నానంటే కత్తికి అటు పదునుంది, ఇటు పదునుంది. తప్పు చేస్తే నా పేకు కూడా కోస్తుందండి తన పర. నేను కూడా చెప్తున్నాను కదా, నేను నాలో పాపం ఉందనుకోండి, దీనికి రెండు వైపులా ఉంది పదును, అటు వింటున్న వాళ్ళు కోస్తుంది, ఇటు చెప్తున్నవాడిని కోసేస్తుంది, పేకలు కోసేస్తుంది వాక్యం. వింటున్నవాడు చెబుతున్నవాడు ఇద్దరికే రెండు వైపులా ఉంది పదును, రెండు వైపులా ఉంది దానికి పదును, ఇద్దరికి పడుతుంది. చెబుతున్న నీవు చేస్తున్నావా? చెబుతున్న నీవు పాటిస్తున్నావా? చెబుతున్న నీవు బ్రతుకుతున్నావా? దేవుడి కోసం వెళతానన్న నువ్వు దేవుడి కోసమే వెళుతున్నావా? ఆలోచించండి, ఒకసారి ఆలోచించుకోండి. దేవుని పిల్లరా, మన జీవితం అండి యథార్థంగా, పరిశుద్ధంగా, పవిత్రంగా దేవుడికి కనబడిపోద్దండి. కారణం ఏంటంటే మన మనస్సులో ఉన్నవన్నీ చూడగలిగిన ఆయనే. మానసిక వైద్యం చేయాలి అంటే కూడా ఆయనే చేయాలి. మీకు అర్థమవుతుందా? లోకంలో ఉన్న ఎవరికి కూడా మనసుకు వైద్యం చేసే అవకాశం కానీ, ఆ శక్తి కానీ, ఆ టెక్నాలజీ కానీ లేదు. ఎందుకంటే మనసు ఎక్కడ ఉంటుందో కూడా ఎవరికి తెలియదు. ఆ మనసుకి ఏం మందు వేయాలో కూడా తెలియదు. మీకు ఎందని చెప్తున్నాను, మీకు అర్థమైందో లేదో. గుండెకి రోగం వస్తే గుండెకి మందేస్తాం, మనసుకు రోగం వచ్చింది ఏది ట్యాబ్లెట్? మెడికల్ షాప్కి వెళ్ళి మనసు బాగోలేదు ట్యాబ్లెట్ ఇయ్యను చెప్పండి. మనసు బాగోలేదు ట్యాబ్లెట్ ఇవ్వమంటే ఆ షాపు నా మనసు బాగోలేదమ్మా, ఈఎంఐ కట్టలేక షాపు నడపలేక నేను బాగోలేదు అంటాడు మెడికల్ షాప్ వాడు. ఆడు మనసు బాగోలేదు. ఎవరి మనసు బాగుందండి? మీరు చెప్పండి, ఎవరి మనసు బాగుంది? ఎవరి మనసులు సంతోషంగా ఉన్నాయి? ఎవరి మనసులు ఆనందంగా ఉన్నాయి? ఎవరికి లేవు. కారణం ఏంటంటే వాళ్ళు మందులు వేసుకోవట్లేదు. మీకు మాట చెప్తాను ఇప్పుడు, మీరు ఏం ఆలోచించుకుంటారు, నేను ఇలా ఆలోచించుకుంటాను.
క్రైస్తవుడు మనసులో బాధను పెట్టుకుని చింతిస్తూ ఉంటాడా? ఎప్పుడూ సంతోషంగా ఉంటాడా? చెప్పండి. ప్రభునందు ఆనందించండి, మరలా చెప్పుదును. అంటే ఇప్పుడు ఈ మానసిక రోగాలకు మందు ఎవరో చెప్పాలి. ప్రభు అండి. ప్రభునందు ఆనందించండి, మరలా చెప్పుదును అంటే మీకు ఏమర్థమైంది చెప్పండి. ఆనందం ఎక్కడుంది? ప్రభులో ఉంది. ఏమండి, నేను మిమ్మల్ని అడుగుతాను, ప్రభులో ఉంటే ఆనందం ఏంటండి? ఉదయం నుంచి ఇక్కడ కూర్చున్నారు కదండి, మీకు నాకు ఇల్లు జ్ఞాపకం వచ్చింది అన్న వాళ్ళు చేయొద్దండి. వచ్చిందా? నాకు ఏవో ఉన్నాయండి, మరి అవి జ్ఞాపకం వచ్చినాయి బాధలు అన్న వాళ్ళు చేయొద్దండి. రావండి, రానివ్వడండి. ఇప్పుడు మిమ్మల్ని ఓ మాట అడుగుతాను. ఇప్పుడు ఈ ఈ ఈ సన్నిధి, ఈ సెమినారు, ఈ సంఘము, ఈ దైవ సన్నిధి ఎలాగుంటే డైరెక్ట్గా పరలోకం వెళ్ళిపోతే ఎలాగుంటుంది చెప్పండి. మరి బీపీ నాయన, నాకు షుగర్ నాయన అంటావా పరలోకం వెళ్ళి? కొడుకు, కూతురు, బంధాలు, అప్పులు, ఈ అమ్మాయిలు, వెనకోడు ముందోడు, పగలు, కక్షలు, కార్పణ్యాలు ఉన్నాయా? అప్పప్ప ఏమి లేవా? అందుకే ప్రభునందుంటే ఏమి మీకు అర్థమైంది ఇప్పుడు. ప్రభునందు ఉండండి, ప్రభునందు ఆనందించండి. మరలా చెప్పుతాను, ఆనందించండి. అన్ని మానసిక రోగాలకి ఒకటే మందు, మా యేసు ప్రభు. ఎలాగుంది? ఎలాగుంది? అన్ని మానసిక రోగాలకి ఒకటే మందు. 4 అక్షరాలు ఉంటాయి మందులు పేరు యేసు క్రీస్తు. 4 మందిదే. అందరికీ రాసిచ్చాను సిటీ మీద. మనసు బాగోలేదా? నేను రాసిస్తాను మందులు. ఏమని రాయాలి? యేసుక్రీస్తు. పో, అన్నాటికి సర్దుకుంటాయి. సర్దుకుంటాయి లేదా? కాకపోతే ఈ మందు 3 పూటలు వేసుకోవాలా? ఏ మందు? యేసుక్రీస్తు. పొద్దున ఒకసారి లేవగానే, మధ్యాహ్నం ఒకసారి యేసుక్రీస్తు, సాయంత్రం ఒకసారి యేసుక్రీస్తు, ఖాళీగా ఉన్నప్పుడల్లా యేసుక్రీస్తు, యేసుక్రీస్తు, యేసుక్రీస్తు. సకల రోగాలకి ఒకటే మందు, సర్వరోగ. ఎలాగుంది? ప్రపంచానికి తెలియని అసలైన మందండి ఇది, యేసుక్రీస్తు. భూమి మీద ఉండగా బాగుంటావు, చచ్చిపోయిన తర్వాత కూడా బాగుంటావు. ఏమండి, ఏ మందులైనా చచ్చిపోయిన తర్వాత కూడా బాగుంటావు వాడంటాడా? యేసుప్రభు మందు బతికుండగా బాగుంటుంది, చచ్చిపోయిన తర్వాత కూడా. అబ్బబ్బా, ఏం సూపర్ మందు అండి. నాలుగే, కొన్ని స్పెల్లింగ్ మిస్టేక్లు ఉండవు, పెద్ద పెద్ద చదువుకోవాల్సిన పని కూడా లేదు. యేసు క్రీస్తు రాసిచ్చేయండి అందరికీ. మనస్సు బాగోలేదు అన్నవాడు కల్లా నేను మందులు రాస్తానని చెప్పండి. చిన్న పేపర్ ఇమ్మనండి, పెన్ ఇమ్మనండి, యేసుక్రీస్తు అని రాసి చేతిలో పెట్టి వచ్చేయండి అంతే.
ఆడికి అర్థమైతే ఆడు బాగుంటాడు, అర్థం కాకపోతే ఏం చేయలేము. ఇక మనకు అర్థమయ్యండి యేసు ప్రభు, మనం ఆనందంగా లేవండి. ఏమండి మీకు మాట అడుగుతాను. ఇక్కడ మనం కూర్చొని మీ అందరికీ ఏవో సమస్యలు, ఇరుకులు, ఇబ్బందులు ఉంటాయండి. ఉన్నాయా లేవా? ఉన్నాయి. కానీ ప్రభు దగ్గరికి రాగానే అవన్నీ పటాపంచలు అవుతున్నాయా లేదా? అయిపోతాయండి, ఏముండదండి. ఆ యేసు ప్రభు ఉన్నాడండి, అయిపోద్దండి. చిన్న 3-4 ముచ్చట జీవితం అలాగే అయిపోద్దండి, పరలోకం వెళ్ళిపోతారండి. ఎంత బాగుందండి. మానసిక రోగాలు ఉన్నాయా? కుమిలిపోతున్నావా? ఎక్కెక్కి ఏడుతున్నావా? ఆడు ఇల్లు కట్టుకున్నాడు నేను ఎలాగ అంటావా? అనవండి ఇందులోకి వస్తే. కానీ బయట ఉన్నోడికి మనసు నిండా ఇయ్యే రోగాలు. యేసు ప్రభు ఏమో పైకి చూడరా అన్నాడు. వీళ్ళు ఏం చేస్తారంటే పై మేడెక్కేసి పక్కన చూస్తారు. ఆడు అలాగ పైకి వెళ్ళిపోతున్నాడు, నేను ఇలాగ అలా అలా మేడట్టేస్తుంది ఇక్కడ. ఇదో రోగం. ఏ మానసిక రోగాలండి. ఆడు అలాగ వెళ్ళిపో, అలాగ ఇంకా అలాగ చూసి మెడపట్టేస్తుంది ఇక్కడ, డాక్టర్ దగ్గరికి వెళ్ళాలి. ఇప్పుడు పక్కింటోడిని, ఇరిగింటోడిని, పొరుగుంటోడిని చూడటం మానేసి యేసు ప్రభువుని చూడు, రోగాలు ఉంటాయా? ఆయన ఏమంటాడంటే శరీరం కేవలం నిష్ప్రయోజనం, నా కోసం బతికి వెళ్ళిపోదాం అక్కడికి అంటాడు. ఎక్కడికి? సకల రోగాలు పోతాయి కదండి దెబ్బకి, ఒక్క దెబ్బకి పోతాయి కదా. ఒక్క ప్రసంగంతో రోగాలు పోతాయండి. మళ్ళీ చెప్తున్నాను, ఒక్క ప్రసంగంతో రోగాలు పోతాయి. ఆ ప్రసంగం యేసుక్రీస్తుల వారి మాట, వాక్యం. అది చెప్పాడు ఇందాక, అది బలము గలదై సజీవమై ఏమంటే నిజంగా ప్రాణాత్మలను, కీళ్లను, మూలుగులను విభజించునంత మట్టుకు దూరిపోయి హృదయములో ఉన్న తలంపులన్నిటినీ కూడా ఏం చేస్తుందట? శోధించి అవతల పడేస్తుంది. చెడంతా తీసేరా, పవిత్రంగా ఉంటారా, పరిశుద్ధంగా ఉంటారా, నేనున్నాను నీకు, నేనున్నాను నీకు. ఏమంటే భూమి మీద దేవుడు కొరకు బ్రతికిన భక్తులందరూ ధైర్యంగా ఉన్నారా లేదా చెప్పండి. నీతిమంతులు సింహము వలె ధైర్యముగా ఉంటారు. నీతిమంతుడు సింహం వలె ధైర్యంగా ఉంటారు. ఇప్పుడు మీకు మాట అడుగుతానండి, ఈ మానసిక వైద్య నిపుణుల దగ్గరికి వెళ్ళే వాళ్ళందరూ ఏం కోల్పోయి వెళ్తారు తెలుసండి? తెలుసా మీకు అసలు సీక్రెట్? వీడు పిచ్చోడు ఎందుకు అయిపోయాడు అంటే వీడికి ఏదో షాక్ తగిలింది, దేనికో భయపడిపోయాడు, భయపడిపోయి పిచ్చోడు అయిపోతాడు వీడు. మీకు తెలుసండి, మానసికంగా మెంటల్ బ్యాలెన్స్ కోల్పోయే వాళ్ళందరూ కూడా దేనికో భయపడతారండి వీళ్ళు. మీరు మీకు తెలుసో లేదో, కళ్ళ ముందు కొడుకు చచ్చిపోయాడు అనుకోండి, చాలా మంది తల్లులు ఏమైపోతారు? మెంటల్గా అదొక స్ట్రెస్ తీసేసుకుని నా కొడుకు చచ్చిపోయాడు చచ్చిపోయాడు ఆలోచనలో ఉండి వీళ్ళు ఏమైపోతారు? పిచ్చోళ్ళుగా మారిపోతారండి. ఆ తల్లి ప్రభులో ఉందనుకోండి, జాగ్రత్తగా వినాలి, ఆ తల్లి ప్రభులో ఉందనుకోండి, కొడుకును ప్రభులో పెంచుకుందనుకోండి, కళ్ళ ముందు కొడుకు చచ్చిపోతే, నేను బైబిల్ మాట్లాడుతున్నాను, చచ్చిపోయిన వాళ్ళ గురించి ఏడవమందా బైబిల్ ఏడొద్దందా? అప్పుడు ఈ తల్లి ఎలాగుంటది? నాకేటండి, నేను ప్రభు కోసం పెంచాను, వాడు చక్కగా దేవుడు పని చేశాడు, బాప్తిసం తీసుకున్నాడు, పరలోకానికి వెళ్ళిపోయాడు, తర్వాత నేను వెళ్ళిపోతాను. ఏడుతుందా? పిచ్చిదైపోద్దా? చెప్పండి. ఇప్పుడు మానసిక వైద్యానికి మందేంటో చెప్పండి.
వాక్యం అండి. ఎందుకు ధైర్యాన్ని కోల్పోతున్నారు? ఎందుకు హాస్పిటల్ చుట్టూ తిరుగుతున్నారు? ఎందుకు మానసిక రోగాలు తెచ్చుకుంటున్నాడు మనిషి? ఆ మానసిక రోగాల పేరుతో అక్కడికి వెళ్తే వాడు మనసుకు బాగోలేదురా మందైరా అంటే శరీరంలో ఇంజక్షన్లు వేస్తాడు బలానికి. ఒరే నేను అడుగుతున్నదేంటి, నువ్వు చేస్తున్నదేట్రా? నాకు మనసు బాగోలేదు, మనసులో ధైర్యం లేదని వస్తే మా నరాలకి వేస్తావు ఇంజక్షన్. ఒళ్ళు బాగుంటుంది, మనసు బాగుంటుందా? ఏమండి మీకు ఏమైనా అర్థమైందా? ఇంతకాలం ఎంత మోసం చేశారో ఈ మానసిక శాస్త్రం పేరుట, సైకాలజీ పేరట ఎంతటి మోసం చేశారో మీకు అర్థమైందండి? కనుక దేవుని పిల్లలారా, మీకు అర్థమైపోయింది. ఇప్పుడు నుంచి నేను చెప్పే వచనాలన్నీ కూడా చాలాసేపు బైబిల్లో చూపించగలను, కానీ మీకు లైన్ అర్థమైంది కదా, చాలు. ఇప్పటి నుంచి మీరు బైబిల్ చదువుకోండి, బాగా అర్థమవుతుంది. ఒకటే చెప్తున్నాను, మనస్సును పాడు చేసుకోకండి. ప్రేమల పేరుతో, ఉద్యోగాల పేరుతో, చదువుల పేరుతో ఈ రోగాలను మనసులోకి తెచ్చుకోకండి. ఈ రోగాలు, మళ్ళీ చెప్తున్నాను, రోగం నిన్ను సర్వనాశనం చేసే రోగం ఇది. బైబిల్లో దేవుడు మాట రాశాడు, నాన్న పాడైపోయిన తర్వాత వైద్యం చేయించుకోవటం కాదురా, పాడవక మునుపే కాపాడుకో. ద్వితీయోపదేశకాండం 4వ అధ్యాయం 9వ వచనం చదవండి బైబిల్లో. ద్వితీయోపదేశకాండం 4వ అధ్యాయం 9వ వచనం. అయితే నీవు జాగ్రత్త పడుము. ఆగండి, నీవు జాగ్రత్త పడు అన్నాడు, జాగ్రత్త తీసుకో అన్నాడు. దేని విషయంలో చెప్తున్నాడు? నువ్వు జాగ్రత్త పడుము. ఒకరు చదవండి అమ్మా. నీవు కన్నులారా చూచిన వాటిని మరవకయుండునట్లును అవి నీ జీవితకాలం అంతయు నీ హృదయములో నుండి తొలగిపోకుండునట్లును నీ మనస్సును, అదండి అసలు విషయం. దేన్ని కాపాడుకోవాలట? నీ మనస్సును బహు జాగ్రత్తగా కాపాడుకో. దేన్ని కాపాడుకోవాలి? మనస్సును కాపాడుకోమన్నాడు. నిజం చెప్తున్నానండి, మనస్సును కాపాడుకో అని దేవుడు చెప్తే మనం ఇంటిని కాపాడుకుంటాం, ఇంట్లో ఉన్న బంగారాన్ని కాపాడుకుంటాం, ఏమంటే పొలాలను కాపాడుకుంటాం, బట్టలు కాపాడుకుంటాం, ఏమంటే శరీరాన్ని కాపాడుకుంటున్నాం. మనస్సును కాపాడుకున్నామా చెప్పండి? మనస్సును కాపాడుకున్నారా? ఏమంటే మనస్సును కాపాడుకోవడం ఏంటంటే మీకు చెప్తానండి, మనస్సు ఎంతటి రోగాలు పాలు చేస్తుందో చెప్తాను. అసలు మన రోగాలకు మూల కారణం ఏంటో తెలుసా? మనస్సు బాగోకపోతేనే రోగాలు వస్తాయి. అతిగా వద్దు నాయనా తిండి అన్నాడు, మాంసం తినొద్దు అన్నాడు, సమపాలలో భోజనం చేసుకోమన్నాడు. మనం ఎక్కువ తినేసామనుకోండి వాక్యాన్ని మీరి మనకేమొస్తాయి? రోగం వస్తాయి. అంటే ఇప్పుడు రోగాలకు మూలం దేవుడు వాక్యం వినకపోవడమే కదా. మాంసం శరీర కష్టం చేసే వాళ్ళకి అవసరం, శరీర కష్టం తక్కువ చేసే వాళ్ళకి శాకాహారం చాలు. శాకాహారం మంచి ఆరోగ్యం అని చెప్పాడు. నువ్వు దాన్ని మానేసి ఎక్కువగా నాన్ వెజ్ తింటున్నావు అనుకోండి, మనకేమొస్తాయి? రోగాలు వస్తాయి. ఇప్పుడు మీకు అర్థమవుతున్నాడు దేవుడు మనస్సును కాపాడుకో, హెచ్చుగా దేని మీదకి వెళ్ళనివ్వకు. డబ్బు మీదకి బాగా మనసు వెళ్ళిపోయింది అనుకోండి.